ఇజ్రాయెల్ యుద్ధం ముగింపు దిశగా అడుగులు పడుతున్నాయి. ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు ట్రంప్ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ రెండు యుద్ధాలు ముగిస్తే ప్రపంచం ప్రశాంతంగా ఉంటుందని అందరూ భావిస్తున్నారు. కానీ అంతలోనే దక్షిణ అమెరికాలో యుద్ధ గంటికలు మోగుతున్నాయి. రెండు బోలివేరియన్ దేశాలు యుద్ధానికి సై అంటున్నాయి. సరిహద్దుల్లో గన్నులను ఎక్కుపెడుతున్నాయి. అయితే ఈ రెండు దేశాలకు రెండు అగ్రదేశాలు మద్దతిస్తున్నాయి. ఒక దేశానికి అమెరికా మద్దతిస్తుండగా మరో దేశానికి రష్యా మద్దతిస్తుంది. యుద్ధమే వస్తే తప్పకుండా తాము ఎంట్రీ ఇస్తామని పుతిన్ ఇప్పటికే తేల్చేశాడు. ఈ ప్రకటనే ఇప్పుడు ప్రపంచాన్ని కలవరపెడుతోంది. ఇంతకు ఆ రెండు బోలివేరియన్ దేశాలు ఏవి? ఎందుకు ఆ రెండు ఘర్షణలకు దిగుతున్నాయి? నిజంగా లాటిన్ అమెరికాలో యుద్ధం వస్తుందా? Watch the story.
Latin అమెరికాలో యుద్ధం తప్పదా? వెనిజులా ఆక్రమణకు కొలంబియా దిగుతుందా? కొలంబియాకు మదురో ఇచ్చిన వార్నింగ్ ఏంటి? అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టి ఇంకా నెల కూడా గడవలేదు. కానీ నలభై ఏడవ అధ్యక్షుడు తేనెతుట్టెను కదిలిస్తున్నారు. మెక్సికో సరిహద్దులోని అమెరికా సైన్యాన్ని మోహరించడం నుంచి పనామా కాల్వను స్వాధీనం చేసుకునేందుకు యుఎస్ నేవీని మోహరిస్తామని ట్రంప్ బెదిరింపులకు దిగుతున్నాడు. ఈ క్రమంలోనే లాటిన్ అమెరికాకు చెందిన మరో దేశంపై ఇప్పుడు ట్రంప్ కన్నేశాడు. మధ్య అమెరికా దేశమైన వెనెజులాలో అధ్యక్షుడు నికోలస్ మదురోను పదవి నుంచి దింపేయాలని అమెరికా కమాండర్ ఇన్ చీఫ్ కోరుకుంటున్నారు. కానీ వెనెజులా అధ్యక్షుడు మాత్రం వెనక్కి తగ్గడం లేదు. అమెరికా అధ్యక్షుడితో తాడో పేడో తేల్చుకునేందుకే సిద్ధమవుతున్నాడు. మూడోసారి వెనెజులా అధ్యక్షుడిగా మదురో బాధ్యతలు చేపట్టిన తర్వాత శత్రువుల అంతు చూస్తామని హెచ్చరించాడు. రెండు వేల ఇరవై నాలుగు జులై ఇరవై తొమ్మిదిన జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో మూడోసారి మదురో గెలిచాడు. ప్రతిపక్ష నాయకులు ఎడ్మండో గోంజాలేస్, మరియా కరీనా మాసాడోలను ఎన్నికల్లో చిత్తుగా ఓడించాడు. క్రూరమైన రాజకీయ యుద్ధంలో మదురో తన అధికారాన్ని పదిలం చేసుకున్నాడు. ప్రత్యర్థులను జైళ్లకు పంపాడు. గోంజాలేజ్ మాత్రం స్పెయిన్కు పారిపోవాల్సి వచ్చింది. హ్యూగో చావేజ్ శిష్యుడైన మదురో మరోసారి చమురు సంపన్న దేశం వెనెజులాకు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. కానీ అతడి ఎన్నికను పొరుగు దేశాలు అంగీకరించడం లేదు. అమెరికా మిత్రదేశాలు మాత్రం మదురోను పదవి నుంచి దించేయాలని కోరుకుంటున్నాయి. మదురోను అధికారం నుంచి దించేందుకు సైనిక చర్యకు పొరుగున ఉన్న కొలంబియా సిద్ధమవుతోంది. కొలంబియా మాజీ అధ్యక్షులు అల్వారో ఉరేబీ, ఇవాన్ డూకే ఇద్దరూ వెనెజులాను ఆక్రమించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మదురో పూర్తిగా బలపడకముందే అతణ్ణి పదవి నుంచి దించేయాలని వారు పిలుపునిచ్చారు. అయితే వారికి వెనెజులా అధ్యక్షుడు కౌంటర్ ఇచ్చాడు. కొలంబియా లీడర్లను యుద్ధంలో కలుసుకుంటానంటూ వార్నింగ్ ఇచ్చాడు. అంతేకాదు, యుద్ధానికి సిద్ధమవ్వాలని తన సైన్యాన్ని మదురో ఆదేశించాడు. బొలివేరియన్ దేశాలపై ఎవరు దాడి చేసినా ఎదురుదాడి తప్పదని వెనెజులా సాయుధ దళాల కమాండర్ లారిస్ హెచ్చరించాడు. తాము కలిసికట్టుగా యుద్ధానికి దిగుతామని తేల్చి చెప్పాడు. వారం రోజుల క్రితం Bolivarian Shield two thousand twenty five పేరు సైనిక విన్యాసాలను వెనిజులా అధ్యక్షుడు ప్రారంభించారు. ఈ సైనిక విన్యాసాలు కొలంబియా సరిహద్దులోని జులియాలో నిర్వహిస్తున్నారు. ఈ విన్యాసాల్లో వెనిజులాకు చెందిన army, navy, air force, paramilitary, police బలగాలు కూడా ఉన్నాయి. సుమారు నూట యాభై నౌకలు, యాభై యుద్ధ విమానాలు, రెండు వందల యాభై యుద్ధ ట్యాంకులు ఈ విన్యాసాల్లో పాల్గొన్నాయి. వీటితో పాటు లక్ష యాభై వేల మంది సైనికులు కూడా ఈ డ్రిల్స్ కు హాజరయ్యారు. వెనిజులాకు చెందిన స్పెషల్ ఫోర్స్ కొలంబియన్ సరిహద్దుల్లో ప్రత్యేక విన్యాసాలు నిర్వహించాయి. కొలంబియాతో యుద్ధమే జరిగితే ఎలాంటి ప్లాన్లు అమలు చేయాలో ఈ విన్యాసాల్లో వెనిజులన్ దళాలు ప్రదర్శించారు. ఉరిబే డూకే దమ్మున్న మొనగాళ్లైతే వచ్చి యుద్ధంలో తనతో పోరాడాలని వెనిజులా అధ్యక్షుడు మదురో సవాల్ విసిరాడు. కొలంబియన్ మాజీ అధ్యక్షుడు అల్వారా కొందరు నేరగాళ్లకు డ్రగ్స్తో వచ్చిన డబ్బు ఇచ్చి తమపై ఉసిగొల్పుతున్నట్లు మదురో ఆరోపించాడు. డ్రగ్స్ ముఠాలను రక్షించి హీరోగా మారిన అల్వారాకు వెనిజులా పవర్ ఏంటో చూపిస్తామని హెచ్చరించాడు. తమ భూభాగానికి విముక్తి కలగాలంటే యుద్ధం తప్పదని కయ్యానికి కాలు దువ్వాడు. వెనిజులాలో ఉగ్రవాదులకు కొలంబియన్ నాయకులు నిధులు సమకూరుస్తున్నట్లు విమర్శించాడు. ఈ నేపథ్యంలోనే కొలంబియాపై యుద్ధానికి బొలివారియన్ సాయుధ దళాలు సిద్ధంగా ఉన్నాయని మదురో తేల్చి చెప్పాడు. వెనిజులాను కల్లోలపర్చాలనుకునే ఎవరితోనైనా తాము పోరాటానికి దిగుతామని అన్నాడు. కొలంబియన్ నాయకులు డ్రగ్స్ ట్రాఫికింగ్ చేస్తూ పారామిలిటరిజంను ప్రోత్సహిస్తున్నట్లు ఆరోపించాడు. ఇందులో ప్రధానంగా ఉరిబే డూకేను మదురో టార్గెట్ చేశాడు. కొలంబియన్ నాయకులు బహిరంగంగా వెనిజులా ఆక్రమణకు పిలుపునిచ్చి తమ ప్రజలకు బొలివారియన్ సాయుధ దళాలకు నెంబర్ వన్ శత్రువులుగా మారారని స్పష్టం చేశాడు. ఈ విమర్శల తర్వాత మదురో మరో దూకుడు నిర్ణయం తీసుకున్నారు. సైన్యాన్ని కొలంబియన్ సరిహద్దుల్లో భారీగా మోహరించాడు. దీంతో ఇప్పుడు బొగటా రెండు సవాళ్లు ఎదుర్కొంటోంది. బొగటా అనేది కొలంబియా రాజధాని నగరం. బొగటాకు మొదటి సవాల్ స్పష్టంగా వెనిజులా ఆర్మీ నుంచి ఎదురవుతుంది. బొగటాకు రెండో సవాల్ నేషనల్ లిబరేషన్ ఆర్మీ ఈఎల్ఎన్ అనే వామపక్ష గెరిల్లా గ్రూప్. ప్రస్తుతం ఈ గ్రూప్ మళ్లీ కొలంబియాపై దాడులకు దిగుతోంది. ఇటీవల కాలంలో కొలంబియాలోని పౌరులపై దాడులకు దిగుతోంది. ఈ దాడుల్లో ఇప్పటి వరకు నూరు మంది మృతి చెందగా డజన్ల కొద్దీ క్షతగాత్రులయ్యారు. కొలంబియన్ ప్రభుత్వ అధికారులను కూడా ఈఎల్ఎన్ కిడ్నాప్ చేస్తోంది. ప్రధానంగా వెనిజులా సరిహద్దులోని కొలంబియా పట్టణం కటటుంబోలో నేషనల్ లిబరేషన్ ఆర్మీ దాడులు చేస్తోంది. కటటుంబో పట్టణానికి అవతలి వైపు అంటే వెనిజులాలో జూలియా పట్టణం ఉంది. ప్రస్తుతం ఈ పట్టణంలోనే వెనిజులా దళాలు సైనిక విన్యాసాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. మదురో సైనిక విన్యాసాలు ఈఎల్ఎన్ దాడుల నేపథ్యంలో కొలంబియా అప్రమత్తమైంది. ఆ దేశం సైతం సరిహద్దుల్లోకి పూర్తిగా సైన్యాన్ని దించింది. ఈఎల్ఎన్ గెరిల్లా గ్రూపునకు వెనిజులా మద్దతు ఇస్తోంది. కొలంబియా అధ్యక్షుడు గుస్తావో పెట్రో విమర్శించాడు. విదేశీ శక్తులు తమ భూభాగాన్ని ఆక్రమించుకునేందుకు యత్నిస్తున్నాయని పెట్రో ఆరోపించాడు. కానీ కొలంబియాలోని విదేశీ శక్తులు ఎప్పటికీ ప్రవేశించలేవని ఆ దేశ అధ్యక్షుడు స్పష్టం చేశారు. కొలంబియాను కబళించాలని యత్నించే మూకలతో పోరాడేందుకు తాము కూడా సిద్ధం పెట్రో వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పటికే చాలా భూభాగాన్ని కోల్పోయామని, ఇక ముందు అలా జరగనివ్వమని తేల్చి పెట్రో చెప్పారు. కాటటుంబో ప్రాంతంలో కొలంబియా భూభాగాన్ని ఆక్రమించుకున్నది విదేశీ దళమేనని ఆ దేశ అధ్యక్షుడు పెట్రో చెప్పారు. ఇది అంతర్గత ఘర్షణ ఏమాత్రం కాదని, ఇది జాతీయ సార్వభౌమాధికారానికి చెందిన అంశంగా కొలంబియా అధ్యక్షుడు స్పష్టం చేశాడు. తాజా పరిణామాలను చూస్తే ఇరు దేశాల యుద్ధానికి సై అంటున్నాయి. కానీ ఎవరు ముందుకు అడుగు వేయడం లేదు. కొలంబియానే ముందు దాడి చేస్తే ఆ తర్వాత దూకుడు ప్రదర్శించాలని మదురో యోచిస్తున్నాడు. కానీ కొలంబియా మాత్రం ముందు మదురోనే దాడి చేయాలని ఆశిస్తోంది. కానీ కొలంబియాను మాత్రం నేషనల్ లిబరేషన్ ఆర్మీ వణికిస్తోంది. ఈ గ్రూప్ దాడుల కారణంగానైనా కొలంబియా అడుగు ముందుకు వేసే అవకాశం ఉంది. అదే జరిగితే రెండు దేశాల మధ్య యుద్ధం ఖాయంగా కనిపిస్తోంది. అయితే స్థానిక బలగాలు, ఆయుధాల బలాలు విషయంలో బోగటా, కారకస్ మధ్య ఏమాత్రం పొంతనలేదు. కొలంబియా వద్ద రెండు లక్షల తొంభై వేల మంది సైన్యం ఉండగా వెనుజులా వద్ద కేవలం లక్షా పదివేల మంది సైనికులే ఉన్నారు. కానీ వాయుసేన విషయంలో మాత్రం మదురోకు క్లియర్ అడ్వాంటేజ్ ఉంది. వెనుజులా వద్ద ముప్పై ఫైటర్ జెట్లు ఉండగా కొలంబియా వద్ద కేవలం పదహారు మాత్రమే ఉన్నాయి. యుద్ధ ట్యాంకులు కొలంబియా వద్ద లేవు. మదురో వద్ద మాత్రం నూట డెబ్బై ఉన్నాయి. పిరంగులు మాత్రం వెనుజులా వద్ద రెండు వందలు ఉంటే కొలంబియా వద్ద నూట పదహారు ఉన్నాయి. కానీ కొలంబియాకు శక్తివంతమైన నేవీ ఫోర్స్ ఉంది. కొలంబియా వద్ద తొమ్మిది యుద్ధ నౌకలు ఉంటే వెనుజులా వద్ద కేవలం ఒకటే ఉంది. దాడి చేసే నౌకల్లోనూ కొలంబియానే పవర్ఫుల్. బొగటా వద్ద రెండు వందల దాడి నౌకలు ఉంటే వెనుజులా వద్ద కేవలం ఇరవై ఐదు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఏ దేశం యుద్ధం విషయంలో వెనుకడుగు వేయడం లేదు. చర్చలకు ఇరు దేశాలు విముఖత వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికే తమకు మద్దతుగా రావాలని మిత్రదేశాలైన క్యూబా, నికరాగువాతో వెనుజులా అధ్యక్షుడు మదురో చర్చలు జరుపుతున్నాడు. కొలంబియా దూకుడు కళ్లెం వేసేందుకు తమతో చేరాలని కోరుతున్నాడు. నిజంగా యుద్ధమే జరిగితే మాత్రం వెనుజులాకు అండగా మిత్రదేశాలు రానున్నాయి. ఇదే జరిగితే ఈ యుద్ధం ప్రపంచ యుద్ధంగా మారడం ఖాయం. ఎందుకంటే కొలంబియా వెనుజులా మధ్య యుద్ధం మొదలైతే అగ్రదేశాలు కూడా ఎంట్రీ ఇవ్వనున్నాయి. కొలంబియాకు మిత్రదేశం అమెరికా, వెనుజులాకు మిత్రదేశం రష్యా. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వెనుజులా పాలకుడి మద్దతు ఇస్తామని ప్రకటించాడు. ట్రంప్, పుతిన్ ఇక్కడ చర్చలు జరిపేందుకు అవకాశమే లేదు. రష్యా మాదిరిగానే వెనుజులా, క్యూబా, నికరాగువా లాంటి దేశాలు ఇప్పటికే అమెరికా నుంచి తీవ్రమైన ఆంక్షలను ఎదుర్కొంటున్నాయి. అందుకే అమెరికా విషయాన్ని అంత తేలిగ్గా ఈ దేశాలు విడిచిపెట్టవు. నిండా మునిగిన వాడికి చలేమున్నట్టు ఇప్పటికే ఆంక్షలను ఎదుర్కొంటున్న ఆ దేశాలు యుద్ధానికి దిగితే మరిన్ని ఆంక్షలు తప్ప ఒరిగేదేమీ లేదని చెబుతున్నాయి.
కొలంబియా, వెనిజులా ఉద్రిక్తతల్లోకి ట్రంప్ అడుగు పెడతాడా అన్నదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతోంది. యుద్ధానికి ట్రంప్ మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా పుతిన్ మాత్రం మదురోకు అండగా నిలవడం ఖాయం. ఈ నేపథ్యంలోనే లాటిన్ అమెరికా దేశాలు ప్రస్తుతం తీవ్ర ఆందోళనకు గురవుతున్నాయి. యుద్ధం వస్తే తమ పరిస్థితి ఏంటి అంటూ టెన్షన్ పడుతున్నాయి.